ఈ దేహముతో జరిగించినటువంటి అది మంచి క్రియలైనా సరే, అమ్మ వింటున్నారా, చెడ్డ క్రియలైనా సరే ఆయన ముందు మనం నిలబడాలి తప్పదు. అయితే ఇక్కడ నిత్య తీర్పు అని రాయబడింది. గౌరమ్మ వినండి. ఒకవేళ ఆ నిత్య తీర్పు అనేది ఎలా లెక్కల కోసం చెప్తాను వినండి. నేనేమో ఎస్ఐగా సబ్ ఇన్స్పెక్టర్గా జాబ్ సంపాదించాలనుకున్నాను, కానీ నాకేమొచ్చింది, కానిస్టేబుల్గా వచ్చింది. కానీ కొన్నాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, తర్వాత కొన్ని కేటగిరీస్ ఎస్సీ ఈ కొన్ని కోటాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి అలా అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఏమవుతామండి, ఎస్ఐ అవ్వచ్చు, ఒక్కోసారి డిఎస్పి అవ్వచ్చు, చెప్పలేం ప్రమోషన్ బట్టి. కానీ యేసయ్య నిత్య తీర్పులో ఆయన తీర్పు తీర్చినప్పుడు ఒకసారి నువ్వు కేవలం కానిస్టేబులే అనుకుంటే ఇక యుగ యుగాలు కానిస్టేబుల్ హోదాలోనే ఉంటావు. అర్థమవుతుందా? ఒక్కసారి అక్కడ డిక్లేర్ అయిందనుకో, నీకు ఈ హోదా, నీ దేహము ఇంత శక్తితోనే ఉండాలి, ఈ మహిమతోనే వెలగాలి, ఇన్ని గురుతరమైన బాధ్యతలు మాత్రమే నీకు ఇస్తాను అన్నప్పుడు నువ్వు ఎన్ని యుగాలైనా సరే ఆ హోదాలోనే ఉంటావు. అర్థమైందండి? ఒకవేళ ఆ అధికారం వచ్చిందనుకో అంతే, డెవలప్ ఉండదు. ఫలానా ఇంత మహిమా దేహం, ఈ ట్యూబ్ లైట్ అంత వెలిగే దేహం వచ్చిందనుకో, ఇక అదే పర్మనెంట్. కొందరికేమో ఇలాంటి కోటి ట్యూబ్ లైట్లు ఒకసారి వెలిగిస్తే ఎంత వెలుతుస్తుందో, వెలుతురు వస్తుందో, అటువంటి దేహం. దానికి కొన్ని శక్తులు ఉంటాయి, కొన్ని పవర్స్ ఉంటాయి. పరిశుద్ధమైన దేహమే, ఆత్మ సంబంధమైన దేహమే, ఒక్కసారే జరుగుతుంది, అది నిత్యం అలాగే ఉంటుంది అంతే. ఇక్కడైతే కానిస్టేబుల్ ఏమో ఎస్ఐ అవుతాడు, ఎస్ఐ ఏమో డిఎస్పీ అవుతాడు, ఇలా అవకాశం ఉంది, కానీ అక్కడ లేదు. అందుకే ఆయన అంటున్నాడు నిత్యమైన తీర్పు అది. మనము ఎక్కడ యుగాల యుగాలు దేవునితో ఏ హోదాలో ఉండాలో నిర్ణయించుకునేది ఇక్కడ జీవించే జీవితంను బట్టే మనకు అక్కడ అప్లై అవుతుంది. అందుకని చౌకబారు క్రైస్తవం జీవించొద్దు బిడ్డ అంటాను నేను ఎప్పుడు. ఎందుకంటే మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో ఇది అవుదాం అనుకున్నా అది అవుదాం, నథింగ్. ఆ హోదాలు వేరు అక్కడ, అది నిత్యమైన తీర్పు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని ఒకసారి చదవండి ప్రియులారా.
ఐదు పది. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడును పొందునట్లు. ప్రతివాడు ప్రతివాడు పక్షపాతం లేదండి. మళ్ళీ అయ్యా పక్షపాతం లేదు దేవుడికి. ఈయన పాస్టర్ గారు కదా, అలా సువార్థికుడు కదా, నథింగ్. పక్షపాతము లేని తీర్పు దేవుడు తీరుస్తాడట. చూపిస్తాను అన్నమాట కూడా. ప్రతిఫలము ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. చాలు. వింటున్నావమ్మా స్వాతి? వింటున్నావా లూకా, తిమోతి, పార్వతమ్మ వింటున్నావా? ఒక్కసారి నువ్వు అక్కడ కేవలం ద్వారపాలకుడిగా ఒక స్థిరమైపోయావంటే ఇక అక్కడే నీ యుగ యుగాలు అంతే. అయ్యా నేను సింహాసనం ఎక్కుతా అంటే అవదు, కుదరదు. ఎందుకు అంటే ఈ భూమి మీద మనము జీవించేటటువంటి భక్తి, పరిశుద్ధత, నీతిమంతత్వము దీనిని బట్టే అక్కడ డిసైడ్ అవుద్ది మన పోస్ట్ ఏంటో, మన హోదా ఏంటో, మన శక్తి ఏంటో, మన మహిమాదేహం ఏంటో, మన ప ఏ విధంగా గురుతరమైన బాధ్యతలు అప్పగించాలో ఇక్కడ దానిని బట్టే అక్కడ నిర్ణయము జరుగుతుంది. నీకు బహుమానం ఇవ్వాలన్నా, నీకు హోదా ఇవ్వాలన్నా, నీకు మహిమా దేహం ఇవ్వాలన్నా, నీకు కొన్ని ప్రపంచాలు అప్పగించాలన్నా ఇక్కడ బట్టే, ఇక్కడ బట్టే. అందుకే దేహముతో జరిగించిన అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడు అనుభవిస్తాడు, పొందుతాడు. మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిల్చోండి, తీర్పు తీరుస్తాడు అక్కడ. అందుకే నీకు ఇచ్చిన డబ్బు విషయములో నువ్వు న్యాయంగా ప్రవర్తించాలి. పౌలు గారు వింటున్నారా? పౌలు గారు లేపండి. దేవుడు మనకు అప్పగించిన అన్యాయపు సిరిని నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావో అక్కడ తేలుతుంది. దేవుడు నీకు ఇచ్చిన మంచి ఆరోగ్యం ఎలా ఖర్చు పెడుతున్నావో అక్కడ లెక్కలు తేలుతాయి. దేవుడు నీకు ఇచ్చినటువంటి చదువును నువ్వు విధంగా ఖర్చు పెడుతున్నావో అక్కడ తేలిపోద్ది. దేవుడు నీకు ఇచ్చిన టైమును కూడా నువ్వు ఏ విధంగా ఖర్చు పెడుతున్నావో అక్కడ తేలిపోద్ది. దేవుడు నీకు ఇచ్చిన యవ్వనాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని, పరిశుద్ధతను, తలాంతలను, ప్రార్థనా జీవితాన్ని, స్వరాన్ని అన్నిటినీ లెక్కలు తేలుతాయి అక్కడ. ఒక్కసారి అక్కడ లెక్క తేలితే ఇక యుగాల యుగ యుగాలు అంతే.
మీరు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? భక్తుడైనటువంటి పేతురు, యోహాను, పౌలు వీళ్ళందరూ వాళ్ళు ఏం చేశారో తెలుసా? తమ జీవితాలను పణంగా పెట్టేశారు దేవుని కొరకు. తమ ఆస్తులు, చరస్థిర ఆస్తులు అమ్మేశారు. పెంట కుప్పతో సమానంగా చూశాడు పౌలు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వస్తువు పరలోకాన్ని తీసుకెళ్ళలేము. మనము దీన్ని ఇక్కడ దేవుని కొరకు ఖర్చు పెట్టినప్పుడు సద్వినియోగమై దీని ఫలం ఎక్కడికి వస్తుందట చెప్పాలి. ఇదేదో మీ సొమ్మంతా మూట కట్టేసి నా పెద్ద సంచిలో వేసుకోవడానికి చెప్పట్లేదు. అయినా నేను అడిగినంత మాత్రం ఇచ్చేది ఎవరు లేరు. దేవుని ఆత్మచేత మీకు ప్రేరేపిస్తే పిసినుగొట్టోడైనా సరే నిలువు దోపిడిగా బంగారం ఇచ్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు కార్యం జరిగించాలంటే బీద విధవరాలి చేత గొప్ప కార్యాలు జరిగించేస్తాడు. ఒక విధవరాలి చేత మూడున్నర సంవత్సరాలు సుమారుగా ఏలియాను పోషించేశాడు. పట్టెడు పిండి కొద్ది నూనెతో వారు పోషించబడ్డారు, ఇతను పోషించబడ్డాడు. దేవుని కార్యాలు అలా ఉంటుంది. కనుక ప్రియులారా గమనించండి, మనము దేవుని ఎదుట తీర్పు తీర్చబడినప్పుడు మనం ఏ స్థానములో ఉండాలో నిర్ణయించేది ఎక్కడి జీవితం అండి? ఎక్కడి జీవితం చెప్పండి? ఈ దేహము అంటే ఈ భూమి మీదే డిసైడ్ అవుద్ది. అర్థమవుతుందండి? చూడండి ఒక్కసారి పేతురు రాసిన మొదటి పత్రిక, ఇంకా రెండు మూడు రిఫరెన్సెస్ ముగిస్తాను. ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం.
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు.
ఆ, ఆ, దేవుని స్తోత్రం, హల్లెలూయా. తీర్పు తీర్చే విషయంలో తిమోతి పక్షపాతం లేదు దేవుడికి. ఈయన పాస్టర్ కదా, అతని విశ్వాసి కదా, ఇతను అపోస్తులుడు కదా, పక్షపాతం లేదు. అలా పక్షపాతి కాడు ఆయన. ఎవరికి తగ్గట్టు జీతము రావాలో, ఏది న్యాయమో అదే తీరుస్తాడు. ఇది తెలిసే కదండి భయముతో దేవుని కొరకు ఇక్కడ నిందలైన, బీదరికమైన, ఇబ్బందులైనా సరే బ్రతకడం నేర్చేసుకున్నాం. కారణం ఏంటో తెలుసా? ఏదో ఒకరోజు ఎన్ని విడిచిపెట్టేస్తాం, దేహం కూడా చనిపోద్ది. యేసు వచ్చాక మరల లేపబడిన తర్వాత మన లెవెల్ ఏంటో యుగ యుగాలు తెలుస్తుంది. హల్లెలూయా.
అర్థమవుతుందండి? దాని కొరకు జీవిస్తున్నారా? దాని కొరకు ఎదురు చూస్తున్నారా? ఆశపడుతున్నారా? ఏముందండి, వస్తే రానండి, పోతే పోనండి, నరకం తప్పించబడి పరలోకం వెళ్తున్నాం కదా అనే ఒక నిర్లక్ష్యం ఉండొచ్చు. ఒక్కోసారి నువ్వు ఆ చిన్న ఆశ పెట్టుకుని ఉంటే చాలామంది దేవుడు కృపగలవాడు, క్షమిస్తాడు, ఏం పర్లేదులే అయ్యగారు ఎప్పుడు కృప కృప, కనికరం కనికరం, క్షమాపణ క్షమాపణ అంటున్నారు. అడపాదడప పాపాలు చేసినా సరే ఏ రోగం రాదు, ఏది ఏ నష్టం రాలేదు, చేస్తే ఏముందిలే అనుకుని నువ్వు పాపం చేస్తూ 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 వెళ్తే ఖచ్చితంగా నువ్వు పరలోకానికి రావు, నరకానికి వెళ్తావు గ్యారంటీ. ఎందుకంటే అది మరణకరమైన పాపముగా మారిపోద్ది, నరకానికి వెళ్ళిపోతావు. అసలు నువ్వు ఆ మహిమా దేహానికి కూడా అసలు రావు, ఎత్తబడవు, పాపుల గుంపులో చేరి ఎత్తబడతావు అప్పుడు. కాబట్టి ఈ భూమి మీద మన నిరీక్షణ, మన ఆశ ఏమై ఉండాలనుకుంటే, నా యేసయ్య పక్కనే కూర్చుంటాను అనేటటువంటి ఎక్స్పెక్టేషన్ ఉండాలి. ఏమా ముందే నేను ముప్పై ఐదు మార్కులు తెచ్చి పాస్ అయిపోతాను అనుకుని కష్టపడి చదివేస్తున్నా. అరే నువ్వు ముప్పై ముప్పై ఐదు మార్కులు కాదు పాస్ అవ్వాలని నిరీక్షణ అంత ఉండకూడదు. ఎంత ఉండాలి? వందకు వంద చెప్పాలి. వందకు వంద మార్కులు తెచ్చుకొని ఫస్ట్ ర్యాంకో సెకండ్ ర్యాంకో మంచి గ్రేడ్లో పాస్ అవుతాను అంటే అప్పుడు ఫస్ట్ గ్రేడో సెకండ్ గ్రేడో ఏదో రావచ్చు. కానీ నేను మాత్రం ముప్పై ఐదు మార్కులు పాస్ మార్కు తెచ్చుకుంటానంటే ఒకటి తగ్గినా ఏమవుద్దామా? వినోగ్రేసి ఫెయిల్ అవుతాం లేదా? అలాంటి చౌకబారు క్రైస్తవ జీవితం జీవించే క్రైస్తవులు కూడా ఉన్నారు. ఏదో పరలోకం వెళ్తే చాలు బాబు, నాకు ఆ మహిమా దేహాలు ఆ బహుమానాలు ఇవి అవి మాకెందుకంటే ఒక్కోసారి అది ఎక్కువైపోయి దేవుడు క్షమిస్తున్నాడు కదా, దేవుడు కృప చూపుతున్నాడు కదా అనుకొని మన ఇష్టం వచ్చిన అడ్డదిడ్డంగా తిరిగి దొంగతనం చేసి త్రాగి వ్యభిచరించి ఆ నరహత్యలు చేసి నానా విధాలుగా లోకంలో కలిసిపోయి ఉంటే నువ్వు ఎక్కడికి వస్తావు? ఆయన పక్షపాతము లేని తీర్పు తీరుస్తాడు. ప్రతివాడు దేహముతో జరిగించినది మంచివైనను సరే చెడ్డవైనను సరే ఎవరు ముందుండాలట? క్రీస్తు న్యాయ పీఠము ముందు లెక్కప్ప చెప్పుకోవాలి. మనం లెక్కప్ప చెప్పుకోవాలండి. చూడండి, నాలుగవ అధ్యాయం పదిహేడు పేతురు, మొదటి పేతురు నాలుగు పదిహేడు చదవండి.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని
అదండి దేవుని యొక్క తీర్పు మన దగ్గర నుంచే, దేవుని ఇంటి యొద్ద నుండే స్టార్ట్ అవుతుంది. మోషే గారు మీ దగ్గర ఉండే, పాస్టర్ యేసుదాస్ గారు మీ దగ్గర నుండే స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచో కాదు. జాగ్రత్త, నిత్య తీర్పు అట అది. ఆ తీర్పులో నువ్వు నవకరి అంటే ఇంకా యుగ యుగాలు నవకరిగా నౌకరిగానే ఉంటావు. అందుకే భయం వేస్తుంది నాకు ఈ సబ్జెక్టు. బాబోయ్ అని జాగ్రత్తగా ఉండాలి, త్యాగం చేయాలి, దేవుని కొరకు చనిపోవడానికైనా సిద్ధంగా ఉండాలి. ఈ లోక సుఖాల కొరకు బానిస అయిపోవద్దు, అన్యాయంగా ప్రవర్తించొద్దు. చూడండి, రోమాపత్రిక పద్నాలుగు అధ్యాయం పది పన్నెండు వచనాలు చదవండి. మరొక వచనం ఉంది, చదివి ముగిద్దాం.
అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట
మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలబడతాం.
నిలుతుము.
అందుకే సహోదరుల కోసం చెడ్డగా మాట్లాడకూడదు మళ్ళీ. అర్థమైందా? అందరికీ లెక్క అడుగుతాడు ఆయన. ప్రతి నాకు కూడా, నేను మినహా కాదు. చదవ పన్నెండు వచనం చదవండి.
ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును
ప్రతి నాలుకయు మనలో ప్రతివాడును
తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించవలెను.
తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలట.
దేవునికి లెక్క లెక్క అప్పగించవలెను.
ఎజ్రా శాస్త్రి నువ్వు లెక్కప్ప చెప్పాలి. పాస్టర్ యేసుదాస్ నువ్వు లెక్కప్ప చెప్పాలి. ఎవరికి మినహా లేదు, పక్షపాతం లేదు. దానికి భయపడి ఇక్కడ జీవించడం అర్థమవుతుందా మీకు? దానికి భయపడి నువ్వు జీవించలేదనుకో, నీ రక్షణ గాలికి వదిలేసావు అనుకో, చెయ్యరాని పాపం, మరణకరమైన పాపం చేసావు అనుకో, నీ ఆశ వదులుకో, నరకానికి పోతావు నువ్వు. అందుకే పౌలు అన్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండులో ఎందుకు హెచ్చరించాడు?
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూను విధేయులైన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా మీ నేను మీతో లేని ఈ కాలమున భయముతో వణుకుతో మీ సొంత రక్షణ కొనసాగించుకోండి.
నా ఎదుట ఉన్న మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణ
అర్థమైందా? నేను ఉన్నానండి, రెండు గంటల వరకు బుద్ధి చెప్తున్నాను మీకు.
కానీ ఇరవై నాలుగు గంటలు మీ వెనకాల వచ్చి చెప్పగలనా? లూకా వెనకాల లూకా ఏటయ్యా నిద్రపోతావు, చర్చికి రావా, ఏంటి పళ్ళు ఏటయ్యా ఆదివారం చర్చికి రావా, ఏం మోసే అలా తిరగడం ఏంటి, చర్చికి రావాలి కదా, ఏమయ్యా రఘు రావనుకుని ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరి వెనకాల తిరిగితే నా జీవితమే చాలదు. ఒకవేళ ప్రతి ఒక్కరి వెనకాల ఈ పాస్టర్ గారు తిరగాలనుకుంటే యేసుదాసులు ఎంతమంది కావాలి? ఈ ఎనభై మంది కావాలి. అవునా? మీరు బట్టి తాగిన మొదలు పడుకునేంత వరకు మీ వెనకాల మీరు ఏం చేస్తున్నారని బుద్ధి చెప్పడానికి అది కుదరదు. కాబట్టి మీ సొంత రక్షణ మీరే భయముతో వణుకుతో కొనసాగించుకోవాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే నిన్ను గూర్చి లెక్క నీవే అప్పగించుకోవాలి. ఇది నిత్యమైన తీర్పులో అత్యవసరమైన హెచ్చరిక. పోనీ ఏంటి అనుకుంటే పో, నువ్వు పోతావు, నీ ఒడులు నిప్పులు ఉన్నాయి, కాలిపోనంటే కాలిపో. అది పక్కవాడి కాల్చక రెండు పాపాలు నీ నెత్తి మీదకి వస్తాయి. అవునా కదా? కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఆయన చూస్తున్నాడు, చూడట్లేదు అనుకోక ఆయన చూస్తున్నాడు. ఆయనకి లెక్కప్ప చెప్పాలి. ప్రతి వాడు ఆయన ఎదుట నిలబడతాడు. అప్పుడు నీకు ఏం కలగాలి? మెప్పు కలగాల, సిగ్గు కలగాల, ఘనత కలగాల, అవమానం కలగాల, హెచ్చరిక కలగాల, ప్రేమపూర్వకమైన మెప్పు కలగాల అని డిసైడ్ చేసుకోవాల్సింది ఎక్కడే. ప్రార్థన చేద్దాం. తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, నిత్యమైన తీర్పు అనే పునాది రాయిని కూడా మా హృదయ అంతరంగ మనోభావంలో వేసుకోవడానికి నాకు నా బిడ్డలందరికీ మరలా మీరు అనుగ్రహించారు. కొత్తవారు ఎవరైనా ఉంటే వారికి అవసరం కాబట్టి మరలా చెప్పవలసి వచ్చింది.